వాళ్ళక్క ఏంటి స్పెషల్? మే ఫర్ mango స్పెషల్. అబ్బా, బుజ్జి ముండలను చూస్తుంటే ఎంత నోరూరుతుందో. రోజు మా ఇంట్లో ఒక చిన్నపాటి కురుక్షేత్ర యుద్ధమే జరుగుతుంది మ్యాంగోస్ కోసం. నేను తెమ్మంటాను, ఆయన తేరు. ఎన్ని రోజులని ఓపిక పడతాం చెప్పండి? మన కాళ్ళు లేవా, చేతులు లేవా? అందుకే నేనే సెంటర్కి వెళ్ళి మ్యాంగోస్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ సమ్మర్ లో ఇదే ఫస్ట్ టైం తినడం. కోస్తుంటేనే ఎప్పుడెప్పుడు గుటక్కని మింగేద్దామా అనిపిస్తుంది. కానీ మా బుడ్డోళ్ళు మాత్రం జ్యూస్ కావాలని పట్టుబట్టిండ్రు. వేడి చేస్తుందని కొంతమంది మ్యాంగోస్ ని ఇష్టపడరు. కానీ ఏ సీజన్ లో దొరికే ఫ్రూట్ ని ఆ సీజన్ లో ఎంజాయ్ చేస్తూ తినాలి కదా. కాసేపు నా బుజ్జి పట్టును పక్కనెట్టి వాళ్ళ కోసం జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను టూ పండిన మ్యాంగోస్ ని ఒక పచ్చి మ్యాంగోని తీసుకుని పైన పీల్ తీసి ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్ లో యాడ్ చేసుకోవాలి. కి తగ్గట్టు షుగర్ ని యాడ్ చేసుకుని వాటర్ కూడా యాడ్ చేసుకుని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. బాగా ఉడికిన తర్వాత వాటిని సపరేట్ చేసి చల్లారిందాక వెయిట్ చేసి మిక్సీకి అయితే వేసుకోవాలి. అసలు పీచు పదార్థం ఉంటుంది కాబట్టి మనం తాగుతున్నప్పుడు అది తగిలితే చిరాగ్గా ఉంటుంది. ముందు దాన్ని సపరేట్ చేసేసుకోండి. మరీ చిక్కగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. షుగర్ సరిపోకపోతే షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. బయట దొరికే వాటితో పోలిస్తే ఇది చాలా బెటర్. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే.